హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో పిండి వడియాలు అయితే చూపించబోతున్నానండి. సమ్మర్ వచ్చిందంటే అందరూ కంపల్సరీ పిండి వడియాలు అనేవి రెడీ చేసుకుంటారనమాట. ఇవి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండేలాగా ఈ పిండి వడియాలను పెట్టుకుని స్టోర్ చేసుకుంటారు. ఆ పిండి వడియాలని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. ఇవి చాలా తక్కువ ఖర్చుతో అయిపోతాయి అన్నమాట. మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకోవాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. అలా కాకుండా మనం ఇంట్లోనే రేషన్ బియ్యం పిండితో మనం చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. అలాగే ఇంటిల్లిపాది కూడా చక్కగా తినవచ్చు అనమాట. ఇప్పుడు వన్ కప్ బియ్యం పిండిని తీసుకోవాలండి. రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరపోసుకున్న తర్వాత మెత్తని పిండిలాగా మిల్లు పట్టించుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే మనకి వడియాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు వన్ కప్ బియ్యం పిండికి తొమ్మిది గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఎగ్జాక్ట్గా నైన్ గ్లాసెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మనం బియ్యం కలుపుకున్న, ఎసరు పెట్టుకున్న మొత్తం కలిపితే తొమ్మిది గ్లాసులు ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలోకి నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకుని పిండిని మొత్తం కలుపుకుంటున్నానండి. ముందు వన్ గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మొత్తం టూ గ్లాసెస్ వాటర్ ఈ బియ్య పిండిలో కలుపుకున్నాను అనమాట. ఉండలు లేకుండా ఇది చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మనం దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మన కారానికి సరిపడేటట్టుగా స్పైసీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా మనం పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. మీరు క్వాంటిటీ ఎంత చేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా స్పైసీ చూసుకుని వేసుకోండి. ఇది కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చబచ్చగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మనం రాతి రోల్లో వేసుకుని దంచుకున్నా కూడా పర్వాలేదు. ఇలా మిక్సీ జార్లో వేసి వన్ పల్స్ ఇచ్చినా కూడా ఇలా కోర్స్గా బ్లెండ్ అవుతుంది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టుకుని మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. అందులోకి ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ముందు మనం పిండిలోకి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. మొత్తం ఎనిమిది గ్లాసులు అయినాయి అనమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇది రోల్ బాయిల్ చేసుకోవాలి. రోల్ బాయిలింగ్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత మరుగుతున్న ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఈ ఈ పిండి వడియాల్లో మనం ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి. పిండి వడియాల్లో ఉడుకుతున్నప్పుడే మనకి ఉప్పు తక్కువగా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉప్పు అనేది సరిపోతుందన్నమాట. మనం ఈ పిండిని వేస్తూ గరిటతో తిప్పుతూ వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి అన్నమాట. ఇలా తిప్పడం వల్ల ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అవుతుంది మనకి. మొత్తం మనం ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. ఇంకొక గ్లాస్ వాటర్ ఉండిపోయింది కదా, అది మనం పిండి కలుపుకున్న గిన్నెలో వేసుకుని మిక్స్ చేసుకుని ఈ పిండిలో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికించుకోవాలండి. మనకి ఎంత బాగా ఉడికితే పిండి వడియాలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట.
సరిగ్గా పిండి ఉడికించుకోకుండానే త్వరగా పెట్టేసామంటే అవి విరిగిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయండి. ఇంచుమించుగా ఒక పది నుంచి ఒక పదిహేను నిమిషాల వరకు కూడా ఈ పిండి అనేది ఉడికించుకోవాలి. ఇలా గరిటతో తిప్పుతూనే ఉడికించుకోవాలండి. ఈ టైంలో మనం టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోవచ్చు అనమాట. పిండి వడియాలు టేస్టీగా కమ్మగా ఉండాలంటే మనం ఇందులో నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. తిన్నప్పుడు మనకి కమ్మగా ఎన్ని తిన్నా కూడా తినాలని అనిపిస్తుందండి. మనం రెండు టేబుల్ స్పూన్ల నుంచి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు అనేవి ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా బాగా ఉడికితేనే మనకి పిండి వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండి వడియాలు పెట్టడం అంటే పిల్లలు చాలా ఇష్టపడతారండి. సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత పిల్లల చేత ఇలాంటి పనులన్నీ చేయించామంటే చాలా ఇష్టంతో చేస్తారు. పిండి వడియాలు ఎండ రాకుండా ప్రొద్దుటే పెట్టేసుకుంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇబ్బంది పడకుండా పెట్టుకోవచ్చండి. మనకి పిండి ఉడుకుతున్నప్పుడు ఇలా చాలా పల్చగా గరిటెతో జారుతున్నట్టుగా అనిపిస్తుందండి. ఇవి పిండి వడియాలు ఎలా వస్తాయి ఇంత పల్చగా ఉంటే అని అనుకుంటారు అందరూను. ఇది మనకి చల్లారిన తర్వాత చిక్కబడిపోతుందండి. మనం ఇలా ఈ టైంలో చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది బాగా చల్లారిన తర్వాతే మనం పిండి వడియాలు పెట్టుకోవాలండి. మరీ వేడివేడిగా ఉన్నది పట్టుకెళ్ళినా కూడా గమ్మున చేతుల మీద పడినా కాళ్ళ మీద పడినా కూడా కాలుతాయి అన్నమాట. మనం పిండి వడియాలు పెట్టుకునే ముందు క్లాత్ని తడిపి అప్పుడు పరుచుకున్న తర్వాత పిండి వడియాలు పెట్టుకోవాలండి. ఈ పిండి వడియాలు గరిటెతో ఇలాగ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెట్టుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. ఈ పిండి వడియాలని మనం గరిటెతో స్ప్రెడ్ చేయాల్సిన పని లేదండి. ఇది కొంచెం పలుచగానే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోతుంది. నేను పెడుతుంటే మా అమ్మాయి కూడా నేను కూడా పెడతానని చెప్పి వచ్చి ఇంకో గరిటెతో పెడుతుందండి. చూసారు కదండి, పిల్లలు కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు అనమాట ఈ పిండి వడియాలని. మనం కవర్ పైన పెట్టుకోవాలంటే పిండి అంతా చల్లారిన తర్వాత పెట్టుకోవాలండి, లేకపోతే అందులో ఉన్న కెమికల్ ఈ హీట్కి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా క్లాత్ మీద పెట్టుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా పెట్టుకుని బాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండలో ఎండబెట్టుకుంటే మనకి సాయంత్రానికి అలాగా ఇలా డ్రై అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి, బాగా ఎండిపోయి ఆరిపోయినాయి అన్నమాట. ఇలా ఇలా ఆరితే సరిపోతాయండి మనకి. అలా ఒక రోజులో ఆరకపోతే కనుక టూ డేస్ వరకు కూడా ఇలా ఆరపెట్టుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత మనం ఈ పిండి వడియాలను ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు క్లాత్ని వెనక్కి తిప్పి ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం వాటర్ అంతా స్ప్రెడ్ చేయాలి, మొత్తం తడుపుకోవాలన్నమాట ఈ వెనకాల పిండి వడియాలకి. ఇలా తడుపుకోవటం వల్ల బాగా నానిపోయి పిండి వడియాలు అనేవి ఈజీగా ఊడి వచ్చేస్తాయి. ఈ వీడియో అనేది కొంచెం లెంతీ అయినా కానీ మీ అందరికీ కూడా క్లారిటీగా అర్థం అవ్వాలని నేనైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పానండి. చూసారు కదండి, పిండి వడియాలు అనేవి చాలా ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి.
అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇవి తడిసిపోయినాయి కదా, మనకి ఇవేం నిల్వ ఉంటాయి అని అనుకుంటారు. మనం అన్నీ తీసేసుకొని ఇలా ఒక పళ్ళెంలోకి, తర్వాత ఒక కవర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసుకుని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా కొంచెం కష్టపడి చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు కూడా చక్కగా పిండి వడియాలు తినొచ్చండి. వర్షాకాలం వచ్చినా కూడా పప్పుచారు పెట్టుకుని ఇలా పిండి వడియాలు వేపేసుకుని తినేసేయచ్చు అనమాట. చూసారు కదండి, కొంచెం మనం వాటర్ వేసి తడిపాం కాబట్టి మనకి ఈ పిండి వడియాలు అనేవి కొంచెం మెత్తగానే ఉన్నాయండి. చూసారు కదా, చాలా మెత్తగా ఉంటాయి తడిచిపోవటం వల్ల. ఇవన్నీ కూడా మనం కొంచెం విడివిడిగా వేసుకుని ఎండలో పెట్టుకున్నామంటే మనకి ఎండిపోతాయండి. ఇది ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్నామంటే మనకి బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఎండిపోతాయి అన్నమాట. ఇలా ఉన్న వాటిని మనం ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ ఖచ్చితంగా ఉంటాయండి. వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఏమీ పాడవు, స్మెల్ కూడా ఏమీ మారదనమాట. మనం ఇందులో నువ్వులు వేసుకున్నాం కాబట్టి ఆ నువ్వులు చక్కగా కనపడుతున్నాయి. మనం కోర్స్గా పచ్చిమిరపకాయలను బ్లెండ్ చేసుకున్నాము, అవి కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ పిండి వడియాలని ఫ్రై చేసి చూపిస్తానండి. కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి వడియాలని ఒక్కొక్కటిగా వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పువ్వుల్లాగా చక్కగా విచ్చుకుంటున్నాయి అన్నమాట ఈ ఆయిల్లో. మరీ హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి. హీట్ అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈ పిండి వడియాలు అయితే పెట్టేసుకున్నాం కదండి. చిన్నపిల్లలైనా కూడా పెట్టేయచ్చండి, అంత ఈజీ అనమాట ఈ పిండి వడియాలు. చూసారు కదండి, పిండి వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, నేను చేతితో నలిపి చూపిస్తున్నాను, ఎంత గుల్లగా వచ్చింది అంటే చూస్తే మీకే అర్థమవుతుంది కదండి. చూసారు కదా ఈ పిండి వడియాలు ఎంత క్రిస్పీగా అయితే వచ్చినాయో. మనం సమ్మర్లో పప్పుచారు కానీ సాంబార్ కానీ ఇటువంటివే పెట్టుకుని తింటాం కదండి. అలాంటప్పుడు ఇలా పిండి వడియాలని వేపుకొని తినేయచ్చు అనమాట. మనం ఈవినింగ్ స్నాక్గా కూడా కొంచెం కారం చల్లుకుని కూడా తినొచ్చండి. అలా తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పిన ఈ ప్రాసెస్ అంతా మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. మీ అందరికీ అర్థమైనట్లయితే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీ అందరికీ కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.